హాయ్ అండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇష్టపడి తినరు కదా, వాళ్ళ కోసం హెల్దీగా బీట్రూట్తో పుడింగ్ అయితే చేశాను. అది కూడా పంచదార వేయకుండా. నచ్చితే ట్రై చేయండి. బీట్రూట్ని ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఒక కప్పు వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసి ఇలా అయితే వడకెట్టేసుకోండి. ఆ జ్యూస్లోకి ఇంకొక కప్పు వాటర్ని అయితే వేసుకోండి. దీంట్లోకి హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లవర్ని వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక సైడ్ తురుముకున్న ఒక కప్పు బెల్లాన్ని ప్యాన్లో వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసి మంచిగా బెల్లాన్ని అయితే కరిగించేసుకోండి. ఇలా కొంచెం తీగపాకం వచ్చాక కలిపెట్టుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని కూడా వేసి హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దగ్గరకు అయ్యేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇందులో కొంచెం కొంచెంగా నెయ్యినైతే వేసుకుంటూ ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించేసుకొని పక్కన నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేసి ఇది దగ్గరకు అయ్యాక ఈ మిశ్రమాన్ని అందులో వేసేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా జలీలాగా అవుతుంది. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి వాళ్ళకైతే ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి.